ముఖ్యంగా గుడిపాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సుబ్బానాయుడు గారికి, అలాగే ఈ రోజు ఎన్నికైన దేవపత్ని ప్రతాప్ నాయుడు గారికి, అలాగే వారి మెంబర్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా గుడిపాల మహిళా మనులు ఎంత చక్కగా అప్పుడేగా మా మేయర్ గారు చెప్పినట్టు ఎదురు చూస్తా ఉన్నారు, మా ఎమ్మెల్యే గారు ఇంకా మహిళలకు ఏమి ఇస్తారు అని. యాభై పర్సెంట్ రాజకీయాల్లో అవకాశం ఇస్తా, వద్దా? కావాలంటే మహిళలకు యాభై శాతం ఖచ్చితంగా రానున్న స్థానిక ఎన్నికల్లో మహిళలకి యాభై శాతం రిజర్వేషన్ ప్రకారం అవకాశం కల్పించే బాధ్యత నాది అని తెలియజేస్తున్నా. అలాగే మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే ఈ జిఎస్టి పైన మొట్టమొదటి మీటింగ్ తెలియ మీటింగ్ పెడితే నరేంద్ర మోడీ గారికి ఒకే ఒక మాట ఇచ్చాడు, మా అసెంబ్లీ జరుగుతుంది, మా అసెంబ్లీ నుండి తీర్మానం చేసి మొట్టమొదటి రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం నుండే పంపిస్తామని మేమంతా అసెంబ్లీలో ఉంటే తీర్మానం చేసి జిఎస్టి పైన మొట్టమొదటి రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే అది మా ఆంధ్రప్రదేశ్, మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. పైన ధరలు పెంచి ఉచితాలు ఇచ్చారు. కానీ మా ముఖ్యమంత్రి పవర్ కరెంటులో కానీ, నిత్యావసర సరుకుల్లో కానీ, ఈ రోజు జిఎస్టి ద్వారా కానీ, రైతులకి సబ్సిడీ విషయాల్లో కానీ, రైతుల సబ్సిడీ విషయంలో మన అచ్చెన్నాయుడు గారు మంత్రి, అగ్రికల్చర్ మినిస్టర్, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు, నేను కోరిన తరువాత మా collector, Puthalapattu M L A and Gangadhara Nellore M L A నేను కూర్చొని నాలుగు రూపాయలన్నా ఇకపోతే రైతులకి నష్టం జరుగుతుంది అని భావించి నాలుగు రూపాయలు ఇస్తే బాగుంటుందని ప్రపోజల్ పంపిస్తే అదే నాలుగు రూపాయలు ఇప్పించిన ఘనత మన అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని కష్టాలున్నా, ఆర్థిక లోటు ఎంతున్నా కూడా నిన్ననే మన మామిడి రైతులకంతా కూడా సబ్సిడీ ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అలాగే మరీ ముఖ్యంగా రానున్న రోజుల్లో డ్వాక్రా మహిళలకి మళ్ళీ ఆర్థిక రుణాలు ఇవ్వబోతారు. అంటే అనేక విషయాల్లో ముఖ్యమంత్రి గారు మహిళల పట్ల తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని మా యువ నాయకుడు మీ అందరి కోసం, భవిష్యత్ పిల్లల కోసం పదమూడు వేల రూపాయలు, కుటుంబంలో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ఆఖరికి తొమ్మిది మంది ఉంటే ఒక కుటుంబానికి మేమే పోయి తల్లికి వందనం ఇచ్చినాం. వారు సిగ్గుపడుతూ ఉంటారు, ఏమ్రా బయటికి రావడం లేదంటే, సార్ వాళ్ళు ఒకప్పుడు వైఎస్ఆర్ సిపి మైనారిటీకి సంబంధించిన కుటుంబం, వారు సిగ్గుపడుతున్నారు సార్, మాకు తెలియక వైఎస్ఆర్ పార్టీకి ఓటేసాము, ఈ రోజు మా పార్టీ పదమూడు వేల రూపాయలు తొమ్మిది మంది కంటే దగ్గర దగ్గర లక్షా పదిహేడు వేల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చింది.
అలాగే ఈ జిఎస్టి ద్వారా రైతులకి ఏవైతే పనిముట్లు, ట్రాక్టర్ కావచ్చు, కల్టివేటర్ కావచ్చు, అనేక రకాల వస్తువుల పైన జిఎస్టి తగ్గిందంటే రైతులకి ఎంతో ఆదా. అలాగే మహిళలకైతే ఇంటి వస్తువులు, పొద్దున లేచి మీరు సూపర్ మార్కెట్కు పోతే ప్రతి ఒక్క దానిపైన జిఎస్టి. ఈ రోజు జిఎస్టి తగ్గి ఎనిమిది వేల కోట్ల రూపాయలు మన ఆంధ్ర రాష్ట్రానికి మైనస్ అవుతుంది అన్న మన ముఖ్యమంత్రి గారు పర్వాలే, అది మన మహిళలకి మన సహోదరులకు ఉపయోగపడుతుందంటే అది కూడా ఒక స్కీమ్ అనుకుంటాం. ముందు ఆ స్కీముని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదం తెలిపి పంపించిన ఏకైక రాష్ట్రం, మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంగా మీకు తెలియజేస్తూ, అలాగే గుడిపాల గురించి చెప్పాల్సి వస్తే గుడిపాల ప్రజలు, గుడిపాల నాయకులు ఇంకా చాలా అంటే ఇప్పుడు బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చేసి ఈ యొక్క మండలం పేరుని నిలబెట్టాల్సిందిగా మా సుబ్బానాయుడిని, మా అనిల్ని, మా పీటర్ గారిని, అలాగే ఇంకా అనేక మంది నాయకులు ఇక్కడ ఉన్నారు. గుడిపాలకు సంబంధించిన నాయకులందరినీ పేరు పేరున కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అనేకం కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేపట్టే ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వాన్ని మీరు ఎల్లప్పుడూ ఆ ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, ఇంకొన్ని విషయాలు మాట్లాడాలి కానీ సమయాభావం, అందరూ మాట్లాడాలి కాబట్టి అందరూ మాట్లాడినాక మాట్లాడాల్సిన అవసరం నాది కాబట్టి లేట్ అయింది. లేట్ అయిన అందుకు అందరూ మహిళలు కూడా క్షమించాలి.